Hi friends, welcome to my channel. Yamini దగ్గరికి తన ఆఫీస్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి అయితే వచ్చి సిగ్నేచర్స్ అవి తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అలా వెళ్ళబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఎందుకు ఒక వారం రోజుల నుంచి కనిపించడం లేదు అని అయితే యామిని తనని అడుగుతూ ఉంటుంది. నేను కొంచెం పని ఉండి ఒక 1 వీక్ పాటు కాశ్మీర్ వెళ్ళాను మేడం, అందుకనేసే రాలేదు అని అయితే చెప్తాడు. అదేంటి, కాశ్మీర్లో ఎక్కువ హెవీ రైన్ కారణంగా ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయంట కదా అని అయితే యామిని అడుగుతుంది. లేదు మేడం, అక్కడ హెవీ రైన్ అయితే పడుతుంది కానీ ఫ్లైట్స్ అయితే ఏమీ క్యాన్సిల్ అవ్వలేదు అని అయితే చెప్తాడు. ఇక ఆ మాటల్ని అప్పుడే మెట్లు దిగి వస్తున్న అదితి అయితే వింటుంది. ఇక మరో పక్కన గౌతమ్ అయితే అహల్యకి సెలైన్ పెట్టి ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అదితి అయితే ఇంద్రాకి కాల్ చేస్తుంది. అంటే గౌతమ్కి కాల్ చేస్తుంది. ఇదేంటి అదితి కాల్ చేస్తుంది అని గౌతమ్ అయితే కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, నీకు మా మమ్మీ ఏమైనా కాల్ చేసి ఫంక్షన్కి రావద్దని ఏమైనా చెప్పిందా, లేకపోతే నిజంగానే నువ్వు ఫ్లైట్ క్యాన్సిల్ అయి రాలేదా అని అదితి అయితే అడుగుతూ ఉంటుంది. నేను నిజంగానే ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వడం వల్లే రాలేదు అని అయితే ఇంద్రాలా మాట్లాడుతున్న గౌతమ్ అయితే చెప్తాడు. సరే, నువ్వు మా మమ్మీ మాటలు విని ఆగలేదు, నిజంగానే ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యిందని నేను నమ్ముతాను. వెంటనే నీ ఫ్లైట్ టికెట్స్ నాకు ఫార్వర్డ్ చేసి మెసేజ్ పంపించు అని చెప్పి అదితి కాల్ కట్ చేస్తుంది. ఇక ఆ మాటలు వినగానే అహల్య, గౌతమ్ ఇద్దరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి ఇప్పుడు బుక్ చేయలేని ఫ్లైట్ టికెట్స్ని ఎలా గౌతమ్ పంపిస్తాడు, దొరికిపోతాడా లేదా ఏదైనా మేనేజ్ చేస్తాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.